ఉంటే వాటికి మార్కెట్ ఉందా, వాటి తయారీకి అవసరమైన అనుమతులు ఏంటి, మార్కెటింగ్ ఎలా చేయాలి అనే దానిపై కూడా దృష్టి పెట్టాలి. 2. నాణ్యత నియంత్రణ, పరిశుభ్రత. పాల నాణ్యత అనేది పాడి పరిశ్రమలో విజయానికి అత్యంత కీలకం. పరిశుభ్రమైన పాలు, గేదెల షెడ్లు, పాడి తీసే ప్రదేశం, పాలు నిల్వ చేసే పాత్రలు అన్నీ చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇది పాలలో బ్యాక్టీరియా చేరకుండా నిరోధిస్తుంది, పాల నాణ్యతను పెంచుతుంది. నీటి నాణ్యత. గేదెలకు అందించే త్రాగునీరు, షెడ్లను శుభ్రం చేయడానికి వాడే నీరు శుభ్రంగా ఉండాలి. కలుషిత నీరు గేదెలకు వ్యాధులను కలిగించవచ్చు, పాల నాణ్యతను ప్రభావితం చేయవచ్చు. శీతలీకరణ. పాలు తీసిన వెంటనే వాటిని చల్లబరచడం చాలా ముఖ్యం. ఇది పాలు పాడవకుండా ఎక్కువసేపు నిల్వ ఉండటానికి సహాయపడుతుంది. చిన్న స్థాయిలో ప్రారంభించిన పాల శీతలీకరణ కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం లాభదాయకం. 3. మానవ వనరుల నిర్వహణ. శిక్షణ పొందిన కార్మికులు. పశువుల సంరక్షణ, దాణా ఇవ్వడం, పాలు తీయడం వంటి పనులకు శిక్షణ పొందిన కార్మికులు అవసరం. వారి ఆరోగ్యం, పరిశుభ్రత కూడా ముఖ్యమే. కార్మికులకు గేదెల సంరక్షణ, ప్రాథమిక వైద్యం గురించి అవగాహన కల్పించాలి. పర్యవేక్షణ. మీరు స్వయంగా పనులను పర్యవేక్షించడం చాలా